ఈ న్యూస్ విన్నారా?
ఏంటి స్వాతి?
ఆహ్, ట్వంటీ త్రీ ఇయర్స్ అమ్మాయి అంట. అసలు ఆ న్యూస్ విన్నప్పుడు నాకే ఎలాగో అనిపించింది. యూరిన్ ఆపుకొని చనిపోయిందంట.
అవునా?
అసలు ఎలా అనిపిస్తుంది? అసలు ఎటు పోతుంది అసలు?
ఏజ్ ఎంత అన్నావు?
Twenty three years.
అంత పెద్ద అమ్మాయి.
కామన్‌గా మనం వింటుంటాం కదా! చిన్నప్పటి నుంచే సమ్ స్కూల్స్‌లలో ఆహ్, పిల్లలు వాటర్ తాగట్లేదు అని కంప్లెయింట్స్ ఇవ్వడం. ఇది మీకు తెలుసా? మా యెస్.
కరెక్ట్ టైంకి యూరిన్ పాస్ చేయకపోవడం.
యెస్. అసలు రిపీటెడ్‌గా ఇవి ఈ న్యూస్‌లో బాగా వింటున్నాం. దీని వల్ల కూడా ఎఫెక్ట్ అవుతుందా అన్న నాలెడ్జ్ కూడా లేకుండా పోతుంది కదా చాలా మందికి.
జనరల్‌గా ఇట్లాంటి నాలెడ్జ్ అవేర్‌నెస్ అనేది ప్రైమరీ స్కూల్ నుండే కండక్ట్ చేస్తేనే పిల్లలకి కొంచెం ఆ సిగ్గు, బిడియం అలాంటివి పోయి వాళ్ళకి ప్రాపర్‌గా అసలు ఎలా ఉండాలి అనేది అవేర్‌నెస్ వస్తదేమో కదా స్వాతి?
రైట్. అసలు ప్రైమరీ స్కూల్స్‌లలో ఎలా ఉంటుందంటే, వాళ్ళు పిల్లలు వాటర్ బాటిల్ మనం పంపిస్తాం. ఇప్పుడు మా పాపకే నేను వాటర్ బాటిల్ పంపిస్తాను. అది తాగుతుందా లేకపోతే పడబోస్తుందో కూడా తెలీదు కదా మనకు.
సో
అంటే ఇండివిడ్యువల్‌గా వాళ్ళు ఎలా మెయింటైన్ చేశారు అంటే, నేను విన్నాను ఈ న్యూస్. కేరళలో ఒక స్కూల్‌లో ఆహ్, ఎవ్రీ వన్ అవర్‌కి ఒక్కసారి water bell and washroom bell అనేది ప్రొవైడ్ చేస్తే వాళ్ళ కన్సంప్షన్ అనేది కరెక్ట్‌గా టేక్ ఓవర్ ఉంటుందనేది వాళ్ళ అభిప్రాయం. సో, ఆహ్, ఎంటైర్ తెలంగాణలో గో- కానీ ఎక్కడైనా స్కూల్స్‌లలో ఇది పెడితే ఎలా ఉంటదంటారు?
ఓకే. చాలా ఇన్నోవేటివ్ థింకింగ్ ఇది. ఇప్పటి నుండా స్టార్ట్ చేస్తే కొంతనన్నా పిల్లల చ ప్రైమరీ లైఫ్ నుండే ఎడ్యుకేషన్ అనేది బిల్డ్ అవుతదనేది.
బెటర్ అవుతుంది. హ్మ్. అమ్మాయిలు బేసిక్‌గా అండి నేను ఆలోచించేది అంటే ఆహ్, బయట నుంచెల్లి మనం అపియరెన్స్ బావుండాలని చెప్పేసి సీరమ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాడుతున్నారు ఈ రోజులలో.
అవును.
మరి ఇన్నర్ బాడీలో అంటే ఎందుకు ఈ కన్జంప్షన్స్‌లో తీసుకునే జాగ్రత్తలు తీసుకోవట్లేదంటారు?
ఎందుకంటే అవేర్‌నెస్ లేకపోవడమే స్వాతి. సిగ్గు, బిడియము, లేకపోతే ఇంట్లో అయితే ఫ్రీగా ఉంటారు ఆడపిల్లలు.
హ్మ్.
బయటికొచ్చినప్పుడు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు రెస్ట్ రూమ్స్‌కెళ్ళడానికి.
హ్మ్. హ్మ్.
బట్ అది వాళ్ళకి హెల్త్ పరంగా ఎంత ఇంపాక్ట్ పడతదనే అవేర్‌నెస్ అనేది మనం ఆహ్, వివిధ రూపాల్లో వాళ్ళకి అవేర్‌నెస్ తీసుకురావాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది సొసైటీలో.
హ్మ్. యెస్. యెస్. క్రేజీ టాక్ నేను విన్నదేంటంటే ఒక అమ్మాయి చెప్పింది, అక్క కొంచెం తింటే నాకు పొట్ట కనిపిచ్చేస్తది. నేను తినను. లేకపోతే వాటర్ తాగితే పది సార్లు వాష్‌రూమ్ వెళ్ళాల్సొస్తది. నేను తాగను. అసలు ఎంత సింపుల్‌గా చెప్పేస్తున్నారో కదా!
ఒకటేమో బద్ధకంలాగా చేసేస్తున్నారు.
ఆ!
ఇంకొకటేమో మా ఫిజికల్ అపియరెన్స్‌లో ఏమైనా డిఫరెన్స్ వస్తదేమో అనే రాంగ్ పర్స్‌పెక్టివ్‌లోకెళ్ళిపోతున్నారు ఇవాళ రేపు యూత్ అనేది.
యెస్. యెస్. ప్రతి ఇంట్లో ఒక అమ్మాయి ఇ ఇలాగే ఉండింది యాక్చువల్లీ.
ఏదో ఒక ఇష్యూ అంటే ఆహ్, ఈ అమ్మాయి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న టాపిక్‌లో ఆ అమ్మాయి చనిపోయింది.
హ్మ్. హ్మ్.
బట్ చనిపోకుండా కూడా చాలా యూరినల్ ఇన్ఫెక్షన్స్‌తో సఫర్ అయ్యే ఆడపిల్లలు కాలేజ్ గోయింగ్ గాని, స్కూల్ గోయింగ్ గాని, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు గాని ఇలా చాలా మంది ఉన్నారు.
హ్మ్. సఫర్ అయ్యేవాళ్ళు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు బయటికి రారంతే. ఇది అమ్మాయి చనిపోయింది కాబట్టి ఈ టాపిక్ అనేది బయటికొచ్చింది.
హ్మ్. బయటికి తెలుసు. బయటికి తెలుసు. ఇంకొకటి అంటే అమ్మాయిలు డైలీ రొటీన్‌గా వేరు, ఇలా తాగేయడం వల్ల వాష్‌రూమ్స్‌కెళ్ళాల్సొస్తదని కంప్లీట్‌గా అవాయిడ్ చేయడం వేరు. వీళ్ళు మెన్స్ట్రువల్ టైమ్‌లో మరి ఎలా మెయింటైన్ చేస్తారు? అసలు కన్జంప్షన్ అనేది తీసుకోకుండా ఇంకా దారుణంగా చేస్తారేమో. ఫైవ్ డేస్‌కి ఫైవ్ డేస్ అసలు వాటర్ తీసుకోవడం లేదు. ఇలా కూడా ఉన్నారు.
సగం గైనిక్ ఇష్యూస్ దీని వల్లనే వస్తున్నాయి అనేది బాగా స్పష్టంగా మనకి అర్థమవుతుంది.
అవును. యెస్. చేంజ్ ఓవర్ రావాలి యాక్చువల్‌గా. చాలా మంది ఇలాగే ఉన్నారు. ఇంటికొక అమ్మాయి అంటే చూసుకోండి అసలు. అంటే జనరేషన్ మారుతున్న కొద్దీ మన డిసీజెస్‌ని మనమే పెంచుకుంటున్నాం.
అవును.
అంతే.
ఫస్ట్ ప్రాపర్‌గా వాటర్ కన్సంప్షన్ ఎంతుండాలి? ఎట్లా దాన్ని మెయింటైన్ చేసుకోవాలనే బేసిక్ నాలెడ్జ్ మాత్రము ఆహ్, మనం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్. హ్మ్.